నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, Educational వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు ఒకటవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు. రేపు మార్గశీర్ష మాస బహుళపక్ష పంచమి తిథి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి షష్ఠీ తిథి. మఖా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి పూర్వ ఫల్గుని నక్షత్రం. నక్షత్ర వర్జ్యం సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. మరలా రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఎల్లుండి ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలను తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.